రోజు ఇడ్లీ అట్లు తింటాడు.
ఉప్మా అంటే ఎంతమందికి ఇష్టమా?
తిన్నప్పుడైతే ఇక్కడ తెగిపోయిందనమాట. కోన్లు పడుకొని లేచిపోయారనమాట. ఇగోండి ఇక్కడ తిని అనుకోలేక
భార్యలు ఏమైనా వండేసి పెడితే బాగుంది, సూపర్, కత్తిలా ఉన్నావు అని చెప్పేసి పొగడాలి.
పొట్టు కట్టి పెట్టాలి. పెను మా ఆయన వచ్చిన తర్వాత ఇవ్వాలి. నాకు నిన్న నేనైతే ఈ రోజు పెట్టుకున్నాను. గీతమ్మ అయితే వాళ్ళ డాడీతో వెళ్తుందంట పార్టీకి, అందుకోసం చెప్పేసి రెడీ చేసేసాను.
వావ్!
చిన్న నిజం అనుకుంటారు చిన్ను, నువ్వు నిజం చెప్పు చిన్ను. కోసం చికెన్ ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చారు. Friends good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్.
ఇదిగోండి, ఇప్పుడు అయితే స్టార్ట్ చేసింది ఉప్మా వండించడం అనమాట. ఇక నా రోజు ఒక వారం రోజులు అయితే ఇదే ఉంటుంది. గీతమ్మ చూడండి ఎంత అందంగా తయారైందో. గీత, నీ డ్రెస్ చూపించుకోద్దు, వెనక్కి వెళ్ళు. Wow, so beautiful.
Nani నిన్న మొన్న ఏటి పెట్టాను, ఇడ్లీ అట్లు తిన్నావా లేదా? రోజు ఇడ్లీ అట్లు తింటాడు.
అంటే యాక్చువల్గా నిన్న వాళ్ళ అమ్మ వాళ్ళు కాల్ చేశారనమాట. కాల్ చేసి, అవునా ఎప్పుడు ఇడ్లీలు దోశలు ఏం తింటారు, ఇంకా మేము ఇచ్చిన ఏమంటారు నూక వరి నూకతోటి కాస్త ఉప్మా చేసి పెట్టచ్చు కదా అల్లుడి గారికి అని చెప్పేసి వాళ్ళంటే, ఇంకా ధరణి అదే మా అమ్మాలు ఇచ్చారు కదా,
ఈ వరినొక నీకు అసలు తెలియదు కాదు, వరినొక ఇచ్చింది మా అత్తమ్మ వాళ్ళు అనమాట. అంటే మీ అమ్మ వాళ్ళు చేసి పెట్టమాట, మా అమ్మ వాళ్ళు కాదు కాదు.
సో ఇక్కడ వాయించేస్తుంది అనమాట.
ఉప్మా తను రోజు ఇప్పుడైతే తినేస్తున్నాం ఫ్రెండ్స్. పూజ అయితే అయిపోయింది.
మీలో ఉప్మా అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ సెక్షన్లో ధరణితో షేర్ చేసుకోండి.
మా ఆయనకి మాత్రం గొప్ప ఇష్టం అనమాట, ప్రాణం ఉప్మా లేకపోతే బతకలేరు అనమాట.
ఉప్మా అంటే ఇష్టం ఉండదు కానీ ఇందులో టమాటా వేస్తే మాత్రం కొద్దిగా నాకు ఇష్టపడుతుంది.
అందుకోసమే టమాటా వేసాను నేను.
ఎక్కడో కనిపిస్తాను
ఇగో ఎక్కువ తినకూడదు, కిడ్నీలో రాళ్ళు వచ్చేస్తాయి కదా టమాటాలు ఎక్కువ తింటే.
వాటర్ తాగితే తగ్గిపోతలే మరి.
సో పూజ కూడా చేసేసాం ఫ్రెండ్స్ ఇప్పుడే, అందుకే ముగ్గురం కలిసి తినేస్తున్నాము. ఇది మా లక్ష్మికి అన్నమాట, అందరికీ చేస్తాను. ఎందుకంటే మనకి కష్టపడి పని చేస్తుంది కదా, కనీసం ఒక పూట తిండి పెట్టకపోతే ఏంటి అని చెప్పేసి చేస్తానన్నమాట. అంటే తను బాగుంటేనే కదా మన వర్క్స్ అన్నీ నీట్గా చేయగలదు, ఆ థాట్ ఉంటుంది నాకు. టైం అయితే ట్వెల్వ్ థర్టీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడే అయితే ఇంకా దొండకాయలు అయితే కోసాను అనమాట. ఇవైతే ఉప్పేసి వాటర్ వేసి బాగా కడిగేసాక ఇంకా వంట స్టార్ట్ చేసేయాలి. ఉల్లిపాయలు కోయాలి. ఈరోజు కట్ చేస్తున్నప్పుడైతే ఇక్కడ తెగిపోయిందనమాట. ఇక్కడ నుంచి ఈ ముక్క మండిపోతుంది, నొప్పి పెట్టేస్తుంది. కూరగాయలు కట్ చేసిన ఇలా చాకులుగా అన్నదనమాట, చేయి మీదకి వెళ్ళిపోయింది. ఇంతంత సలిపెట్టట్లేదు అనమాట. అబ్బా, ఇలాంటి చిన్న చిన్న నొప్పులు ఉస్సు ఉస్సు అంటాము. అప్పుడు నేను మనసులో అనుకుంటాను అనమాట, పెద్ద పెద్ద బాధలు భరించావు కదా ధరణి, ఇది ఒక పెద్ద లెక్క అని చెప్పేసి లైట్ తీసుకుంటాను. ఒకప్పుడు పెళ్ళికి ముందు చిన్న చిన్న దెబ్బలు వస్తేనే తట్టుకోలేము, అలాంటిది ఇప్పుడు ఏకంగా కోసి దాని మీద కుట్లు వేసేస్తాండ్రు. ఆ మాత్రం చూసిన దానికి ఇంత రవ్వ తెగడం పెద్ద లెక్క ఉండదు కదా. అంతే కదా ఫ్రెండ్స్, ఆడవాళ్ళకి ఇవి తప్పు. వంట చేస్తున్నప్పుడు కట్ చేసుకోవడాలు చేతులు. ఇక్కడైతే కర్రీ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడే ఇంకా దొండకాయ వేసాను అనమాట. అది కొంచెం బాగా ఎగిన తర్వాత కొంచెం కారం ఉప్పు అని వేయాలి, వాటర్. ఎక్కడైతే మజ్జిగ రుద్దేశాను, ఎక్కడైతే అన్నం అయిపోతుంది పెట్టేశాను. సో ఫైనల్గా అయిపోయింది ఫ్రెండ్స్. ఇదైతే గ్రేవీలాగా ఉంచను అనమాట, నాకు నచ్చదు. కొంచెం ఇలా ముద్దగా ఉంచితేనే నచ్చుతుంది అనమాట. హై ఫ్లేమ్ పెట్టేసిన. ఈ దొండకాయలు ఈ మధ్య అస్సలు బాగోట్లేదు, ఎక్కువసేపు పడుతుంది ఉడకడానికి. ఫోన్లో పడుకొని లేచిపోయారనమాట. ఇగోండి ఇప్పుడైతే అన్నం పెట్టాను, తినేస్తాం. మా ఆయన వచ్చారు. పక్క పక్కన ఎంత బొజ్జుకున్నారు ఇద్దరు. వీళ్ళిద్దరు మొహాలు ఇప్పుడు పక్క పక్కన పెడితే అచ్చం గీతువే చిన్నదానిలాగా ఉంది. గీతుకి కూడా బాగాలేదని చెప్పాను కదా, కోల్డ్ కాఫు ఇద్దరు పిల్లలకును.
ఏదో అంటే అందరికి ఒకసారి.
మొన్న క్యాంప్ వెళ్ళి వచ్చినాం కదా, వాటర్ చేంజ్ అవుదట.
మొన్న ఎప్పుడు వచ్చిన పది రోజులు అయిపోయింది.
పది రోజులు అక్కడ వారం అవుతుంది అంతే.
ఏ కాదు,
ఎప్పుడు వచ్చా? కిందటి బుధవారం వచ్చాము, ఈరోజు ఏంటి బుధవారం, వారం అయ్యింది, పది రోజులట.
ఉదయం ఆల్రెడీ చూశారు కదా వీడియో, ఉప్మా గురించి ధరణికి అన్నానని చెప్పేసి. సో దాన్ని కొద్దిగా మనసులో తీసుకొని కొద్దిగా హట్ అయినట్టుంది.
ఎందుకు హట్ అయితే ఎందుకైతే నేను వంట చేస్తాను, వంట చేయను కదా, నచ్చితే నువ్వే తెచ్చుకోలేకపోతే మానే అంటున్నా.
అది వేరే. అంటే హట్టింగ్లో అంటే మీరు ఇంట్లో కోపాలు వస్తే మీరు రకరకాలు చూపిస్తారు కదా, అందులో ఒక రకం నువ్వు చూపించావు. రెండో రకం ఏంటంటే ఉప్మాలు వండడం, దొండకాయ కూరలు వండడం గట్ట అనమాట.
ఏట దొండకాయ కూర కూర కాదేటే, ఎన్ని రోజులైంది వండి నేను?
అదే చెప్పాలి కావాలంటే.
చెప్పండి, దొండకాయ కూర కూర కాదా? నేను అసలు ఎన్నో రోజులైంది దొండకాయ వండేసి, ఇది కోపంగా వండాను అంటాను.
ఓ నీకు కోపం వచ్చిన రోజే ఉప్మాలు వండుతావు. ఉప్మా ఎందుకు వండావని చెప్పేసి ఏదైనా అన్నాను అనుకో, దొండకాయ కూర వండుతావు.
అవును, నువ్వు నేను చికెన్ తెస్తానని ఈరోజు చెప్పావు, చెక్ తెచ్చి పెట్టి చికెన్.
ఒప్పుకున్నా కదా, ఒప్పుకున్నా కదా.
పోనీ ఒప్పుకో, పోనీ ఒప్పుకోనన్ను అనుకో, చికెన్ ఎందుకు తేలేదు నేను చెప్పలేటే, తేవాలి కదా.
అందుకే అందుకే మీకు ఏం చెప్తున్నాను, అబ్బాయిలు ఎవరైనా ఈ వీడియో చూసినా పిల్లలు వాళ్ళు చూసినా ఇంట్లో భార్యలు ఏమైనా వండేసి పెడితే బాగుంది, సూపర్, కత్తిలా ఉన్నావు అని చెప్పేసి పొగడాలి.
తినియండి పిల్లకి
అంతేగాని ఉప్మా వండేవేంటి, బాగాలేదేంటి, ఉప్పు ఎక్కువ ఉంది, కారం తక్కువైంది ఇలాంటివి చెప్తే ఉప్మా ఉదయం ఉప్మా తోటి అయిపోయింది, ఇప్పుడేమో మధ్యాహ్నం దొండకాయ తోటి అయిపోయింది, ఇంకా రాత్రికి పస్తులు పెట్టినా పెట్టేస్తాను అనమాట.
అని అనకూడదు.
పాలు తాగేసి పడుకుని
పోనీ మంచిదే కదా ఒంటికి బలం. టైం అయితే ఫైవ్ థర్టీ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా బట్టలు అయితే అన్నీ తెచ్చాను, అక్కడ వేసాను, మడత పెట్టాలి. చిన్న అమ్మకైతే అనమాట పొట్టు కట్టి పెట్టాలి. గీత మాడిపిస్తుంది వాళ్ళ చెల్లిని. అలానే మొన్న జొన్న పొత్తులు కొన్నాను, సో వచ్చేసరికి ఈ రోజు ఉడకబెట్టాను అనమాట. ఐదు పొత్తులకి మూడు పొత్తులు ఉడక ఉడకబెట్టిన, ఇంకా రెండు ఉన్నాయి, ఇంకా వేడిగా ఉన్నాయి. ఇప్పుడే ఆపాను, మా ఆయన వచ్చిన తర్వాత ఇవ్వాలి. మా ఆయనకి గొప్ప ఇష్టం, అనే గీతమ్మ కూడా చాలా ఇష్టం. గీతు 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 జొన్న పొత్తులు, జొన్న పొత్తు ఉడకబెట్టాను, కావాలా తింటావా? అయితే సేవ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా నేను స్నానం చేస్తాను అనమాట. చూపించా అంటున్నారు, ఉడకబెట్టాను ఆల్రెడీ, వాళ్ళకి తెలిసి చెప్పాను. గీతగడికి అయితే చాలా ఇష్టం, ఆయనకి కూడా ఇచ్చేసాను అనమాట. గీతు తీగున్నాయా? ఇప్పుడైతే ఇంకా రాత్రికి వీళ్ళకి పార్టీ ఉందంట ఫ్రెండ్స్. గీతు ఉన్న వాళ్ళు డాడీ వెళ్తారట, నేను ఇంటి దగ్గర గీతు లేనేసి ఉండాలి. బాగుందే. ఈ మల్లెపూలు వచ్చేసరికి మా చెట్టువే, అంటే కింద చెట్టువే, మా అంటే మావ కదలేండి, వాటర్ ఆంటీ వాళ్ళు. ఆంటీ అయితే కుట్టేసి మరీ పంపించారనమాట నాకు నిన్న. నేనైతే ఈరోజు పెట్టుకున్నాను. వేసవి కాలంలో ఫస్ట్ మల్లెపూలు ఏదో పెట్టేసుకున్నాను అనమాట. గీతమ్మ అయితే వాళ్ళ డాడీతో వెళ్తుందంట పార్టీకి, అందుకోసం చెప్పేసి రెడీ చేసేసాను.
Wow, super, so cute, super.
వెళ్తుంది గీతక వాళ్ళ డాడీ. గీతు బొగ్గకు చొక్క పెట్టింది అమ్మంట.
దా
గో నాని. అయితే ఇద్దరు వెళ్ళి పార్టీకి అయితే వెళ్ళేసి వచ్చేసారు. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. ఇప్పుడు టైం నైన్ థర్టీ అయిందనమాట. నా కోసం చికెన్ ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చారు. యాక్చువల్గా మధ్యాహ్నం కర్రీ ఉంది, బట్ వాళ్ళు పార్టీకి వెళ్ళారు కదా, నేను ఉట్టి అన్నం ఏం తింటానని చెప్పేసి నా కోసం ప్రేమతో మా ఆయన తీసుకొచ్చారు.
ప్రేమతోట
కాదు నేనే
తెచ్చినంత వరకు నాలుగు సార్లు ఫోన్ చేసి సాగొట్టింది. నువ్వంటే తినడానికి వెళ్ళిపోతా.
చిన్న, ఎందుకు చిన్న అబద్ధాలు చెప్తాను? నాలుగు సార్లు నేను ఫోన్ చేశానా?
నిజం చెప్పు, నువ్వు అమాయకం మొక్క పెట్టినంత మాత్రమే అక్కడ అబద్ధం ఉంటుంది.
అబద్ధాలు చెప్పు. నువ్వు రెండు సార్లు ఫోన్ చేసి ధరణి నూడిల్స్ కట్టించాలా, ధరణి ఫ్రైడ్ రైస్ కట్టించాలని అడిగారు.
పుట్టినా ఫ్రెండ్స్ వెళ్ళినంతసేపు ఫస్ట్ నేను వెళ్ళడం ఇష్టం లేదు. నువ్వు ఒక్కడే వెళ్ళి తిరుక్కొని తినుకొని వస్తావు, మనం మేమేం ఎటు వెళ్ళిపోవాలి, నేను కూడా ఎటు వాళ్ళను, నాకు నచ్చితే నువ్వు ఏదైనా తీస్తే తింటాను, లేదంటే లేదు అని అన్నట్టు చెప్పింది.
ఇన్ని అబద్ధాలు. మొహం చూసారా ఫ్రెండ్స్, మొహం చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో? అన్నీ అబద్ధాలు చెప్తాను.
ఆ తర్వాత వెళ్ళిన వెళ్ళిన ఇప్పుడు గంట అవుతుంది, పావు గంటకు ఒకసారి ఫోన్ చేసి ఇంకా ఎంతసేపు ఎంతసేపు అని చెప్పేసి అవగొట్టింది. మళ్ళీ వచ్చినప్పుడు కూడా ఇంకేం తెస్తున్నావు, వెరైటీస్ ఏం లేవా అని చెప్తున్నాను. అందుకే ఫ్రైడ్ రైస్ కావాల్సి వచ్చింది.
చిన్న వాళ్ళు నిజం అనుకుంటారు చిన్ను, నువ్వు నిజం చెప్పు చిన్ను,
నిజమే చెప్పాను.
నువ్వు మారవు. ఇప్పుడైతే తినేద్దాం, చల్లారిపోతుంది. అతను గోల ఎప్పుడు ఉండదు.